తలపించే బొబ్బిలి యుద్ధం.
Hi, good morning. నేను మీ madhujackson. ఇప్పుడే నిద్ర లేసాను. టైం చూసుకుంటే 2 కావస్తుంది. ఈ 2 లోపు ఎట్టని భోగి వేయాలని లేచి అద్దం కాడ నిలబడుకుని ఇక్కడ మా అత్తమ్మ మా అమ్మ పనుకో ఉన్నారు. భోగాకులు తాటాకులు తెచ్చుకొని ముందు 2 తెచ్చుకొని కింద పెట్టుకుని అటు ఇటు చూశాను. బయటకు వచ్చి ఎవరైతే లేరు, ఇంకా నేనే ఫస్ట్ లేసాను. మా ఇంటి వెనకాల చాలామంది భోగి వేస్తున్నారు. పైన తాటాకు వేసి పెట్టున్న మొత్తం కిందకి దించాలి. కొంచెం ముందుకు వెళ్ళగానే ఇంకా ఎవరైనా లేచారంటే ఎవరు లేయలేదు, ఇంకా నేను ఫస్ట్ సారి లేచాను. ఇట్లా కొంచెం ముందుకు వెళ్ళిన పాట ఈ మెయిన్ రోడ్లో ఎవరైనా లేచున్నారు అనుకుంటే ఇక్కడ కూడా ఎవరు లేయలేదు. నేను మొదటిసారి లేచాను కాబట్టి చాలా ఆనందంగా ఉంది. కాకపోతే వీడియో ఫాస్ట్గా ఉంది కాబట్టి నేను ఫాస్ట్ ఫాస్ట్గా చెప్తున్నాను, దయచేసి తప్పులు ఉంటే క్షమించండి. మొత్తానికి తాటాకు దించేసాను. చాలా కష్టపడి ఒక 10 నిమిషాలు కష్టపడి దీనికోసం తాటాకు దించుదామని. దించిన తర్వాత ఒకటే అనుకున్నాను, భోగి నీళ్ళు పోసుకోవాలనుకున్నాను. దబలు తీసుకొని ఇట్లా ఈ దబలతో ఈ దబలే లేకుంటే కుంట పెట్టుకునేవాడిని, కుంట చిక్కలేదు. బోరు దగ్గరికి పోయి నీళ్ళు కొట్టుకొని వద్దామని పోతున్నాను. కుక్క పైన పడుద్దని భయపడి నేను పోలేకపోయాను కాబట్టి బోరు నీళ్ళు కొట్టుకుంటా ఉన్నాను, యారు కుక్క వచ్చి యారు కంట పీకద్దని. <laughs> ఈ భోగి నీళ్ళు పోసుకోవటం ఒక కారణం ఉంది. కన్న తండ్రి బతుకుంటే పోసుకోవాలని మా అవ్వ చెప్పింది. మా అవ్వ అయితే లేదు, మా నాన్న అదిగాక మా నాన్న బతుకున్నో లేరు నాకైతే తెలియదు. కాకపోతే నాకు అదృష్టం ఉంది, మా నాన్న బతికే ఉంటాడు అనుకున్నాను. నేను భోగి నీళ్ళు పోసుకుంటాను. ఇట్లా ఒక్కొక్కరు భోగి వేసేసారు అందరికీ. మొత్తానికి వీళ్ళు సొక్కా ఇప్పు తీసుకుని భోగి వేసుకుంటున్నారు. వీళ్ళు ఏందో నన్ను ఏంద్ర నువ్వు తీసేదని చెప్పి వీళ్ళు అనుకుంటున్నారు వీళ్ళు పిల్లలు. <laughs> మొత్తానికి భోగి మంట వెలిగించాను. వెలిగించి ఇంకా ఎవరు బయటికి రాలేదు, ఇంకా ఎవరు రాలేదు. కేకేసాను, ఫోన్ చేసాను, ఎవరు రాలేదు అని నేను అనుకుంటున్నా. ఎవరికి చెప్పలే, నేను నా స్వార్థం నేను చూసుకున్నాను కాబట్టి అందుకే నేను భోగి మంట వెలిగించుకుంటున్నాను. భోగి పండ్లు, భోగి పండ్లు. ఓకే, ఈ నిప్పుని మనం స్లో మోషన్ చూద్దామా? చూద్దాం.
భోగి తెచ్చే భోగం, నువ్వుల నూనె స్నానం, కొత్త కొత్త బట్టలతో మెరిసెను దేహం.
ఓకే, మా గొంతు పొలివేరంకి దగ్గర నేను తాటమ్మ తెచ్చి భోగేసాను. కాకపోతే కొంతసేపు ఆగి దీన్ని పక్కన నెట్టేసి కొంచెం ముందుగా వేసుకున్నారు వేరే వాళ్ళు, ఎందుకంటే వాళ్ళు మంటే ఉండాలని వాళ్ళు అనుకున్నారు. అందుకని ఈలోగా మంట వెలుగుతాం, వీడు ఒకడు వచ్చి మంట వెలిగించుకొని పోతుంది. వీడు పాపం పసివాడు పిల్లోడు, వీడియో తీస్తా అంటే నన్ను తీయొద్దు, నన్ను తీస్తే బాగుండు అని చెప్పి తాటాకు తీసి కొడతాను నిన్ను అని నన్ను బెదిరించాడు. అందుకని నేను అలిగి వెళ్ళిపోయాను. ఇప్పుడే ఒక్కొక్కరు వేస్తామన్నారు భోగి.
నా భోగి మంట ఆరిపోవచ్చింది, తాటాకు కూడా ఆగిపోవచ్చింది. బట్ చెప్పేది ఏంటంటే, ఇంత చిన్న తాటా ఆకు తీసిన తర్వాత మా బాబు ఒకటే గుర్తొచ్చేది. మా బాబు ఏమన్నా అంటే, ఇంత చిన్న ఆకులు దేనికిరా, ఇసురుకునేదానికా అని చెప్పి ఒకప్పుడు అనేది. అప్పుడు మిద్దంతా తెచ్చిపోసేవాడిని. ఇస్తే అట్లాగే నేను కంటిన్యూ చేస్తూనే ఉన్నాను. ఓకే, ఇట్లా ముగ్గులు వేసుకుంటూ వెళ్తుంటే ముగ్గులు తీసుకుంటాను వాళ్ళని రిక్వెస్ట్ చేశాను. కొంతమంది తీసుకోమని చెప్పారు, తీస్తున్నాను వీడియోలు. కొంతమంది అయితే ఆ విషయం మళ్ళీ చెప్తాను. ఇట్లా వచ్చిన కుక్క ఏం పెరుగుద్దని చెప్పి భయపడి కొద్దిగా తీసుకుని వెళ్ళిపోయాను. ఇట్లా ముగ్గులు వేస్తున్న మా చెల్లు, అమ్మ మీ పిల్లకాయలను తీస్తాను, సరే అన్న తీసుకో అని చెప్పింది. ఇంకో అమ్మాయి ముగ్గులు వేస్తుంది, తీసుకున్నాను. వాళ్ళని మాత్రం తీయలేదు. ఇట్లా ఇట్లా ముగ్గులు వేసుకుంటే వెళ్తా, నేను వేసుకోలే వెళ్ళట్లేదు, వాళ్ళు వేసిన ముగ్గులు నేను తీసుకుంటూ పోతున్నాను. ఏం తప్పులు ఉంటే క్షమించండి. <laughs> చూడు ఎంత బాగున్నాయి ముగ్గులు, చాలా అందంగా ఉన్నాయి, చాలా బాగున్నాయి కదా. ఇప్పుడు అసలు విషయానికి వస్తే, మా ముగ్గులు మీరు తీయొద్దు, తీస్తే బాగుండదు, ఎందుకంటే నువ్వు మా వాడివి కాదు అని నువ్వే చెప్పావు అన్నారు. ఏం పర్లేదమ్మా, నేనేం మీ ముగ్గులు తీయనని చెప్పి నాకు నచ్చిన వాళ్ళని ముగ్గులు తీసుకున్నాను. ఇప్పటికే చెప్తున్నాను, నేను మీ వాడిని కాదని మీకే చెప్తున్నాను. నన్ను అన్న పిలవద్దు, ఇంకేం అన్న పిలవద్దు, నాకు రక్త సంబంధం లేదు, ఎవరు లేరు, ఏం బాగాలేదు. ఓకే, అందరూ భోగి పండుగ ముగ్గులు చాలా బాగా వేస్తున్నారు. ఓకే, అందరికీ ఆల్ the best, మంచి ప్రైజ్ వస్తుంది మీకు. పొద్దునే శివాలయం పోయి అట్లాగే విష్ణు ఆలయం పోయి దర్శించుకొని దండం పెట్టుకుని, స్వామి ఇంకనైనా నన్ను మంచి దారిలో తీసుకెళ్ళని దేవుని మొక్కుకున్నాను. దేవుని కరుణిస్తో లేదో మనకైతే తెలియదు, కానీ ప్లీజ్ నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, గంట మాత్రం కంపల్సరీ కొట్టండి ప్లీజ్.